Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే సిక్స్ ఏఎం నుంచి టెన్ ఏఎం వరకు ఏమేం పనులు అయితే చేసుకుంటానో మీతో అయితే షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు మాత్రం చూడండి. నేనైతే ఉదయం లేచిన వెంబడే బ్రష్ అయితే చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోతాను. ఆ తర్వాత బయట మొత్తం అయితే మా ఇంటి ముంగట బాల్కనీలో మొత్తం అయితే నీట్గా ఊడ్చుకుంటాను. మొత్తం అయితే టూ సైడ్స్ అయితే నాకు ఉడవడం అయితే అయిపోయింది. ఆ తర్వాత నేనైతే తుడవడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఉదయం నుంచి అయితే ఫుల్గా గాలి వస్తుందండి. అసలు చాలా విపరీతంగా వస్తుంది. నేనైతే ఇలా ఉడుస్తున్నానో లేదో చెత్త మాత్రం అలా ఇంకొక సైడ్ అయితే వెళ్ళిపోతుంది. అలా ఫుల్గా వస్తుందండి గాలి అయితే. చూడండి, నేనైతే ఇక్కడ సైడు ఇక్కడ సైడ్ టూ సైడ్స్ ఉంది కదా, మీకు చూపించాను కదా ఇంతకుముందు. నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. మా ముంగట అయితే టూ సైడ్స్ ఉంటుంది. అవి మొత్తం అయితే నేనైతే తూడ్చేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే ముగ్గు అయితే వేసుకుంటాను. నాకు ఉదయమే ఇలా బయట మొత్తం నీట్గా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. నేను ఫస్ట్ బయట మొత్తం నీట్గా అయిపోయిన తర్వాతే ఇంట్లో పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఉదయాన్నే చెట్లకు నీళ్ళైతే పోసేసానండి. నీళ్ళు పోసిన తర్వాత నేనైతే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, గుమ్మం ముందు ముగ్గు అయితే ఇలా అయితే వేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే ఏడు చుక్కలు సందు నాలుగు వచ్చే వరకు అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా ఈ ముగ్గు చివరి వరకు అయితే చూడండి. ఆల్రెడీ ఈ ముగ్గు చాలామందికి తెలుసు, నేను కూడా మీతో షేర్ చేద్దామని చూపిస్తున్నాను. ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చూసి నేర్చుకుంటారు అని చెప్పేసి నేనైతే ఈ ముగ్గు చూపిస్తున్నాను. చూడండి, నాకైతే ఆల్మోస్ట్ ముగ్గు అయితే వేసేసాను. తర్వాత వీటికి బార్డర్స్ అయితే వేస్తున్నాను. నాకు ఇంకొక సైడ్ కూడా వచ్చిందండి గుమ్మం. టూ సైడ్స్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ముగ్గు వేసుకుంటాను, మరియు అక్కడ కూడా ముగ్గు అయితే పెట్టుకుంటాను. టూ సైడ్స్ అయితే చూపిస్తాను ఈరోజు మీకు. ఎప్పుడు ఇంటి ముంగటనే చూపిస్తున్నాను కదా, అందుకే ఈసారి అయితే టూ సైడ్స్ చూపిద్దామని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. చూడండి, ఇంకొక సైడు నేనైతే ఇక్కడ ఇది ఇంకా కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి ఇక్కడ చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటాను. నాకైతే ముగ్గులు వేయడం మాత్రం చాలా ఇష్టం. కాకుంటే మా బాల్కనీ చిన్నగా ఉంది కదా, అందుకే నేనైతే చిన్నవైతే వేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ముగ్గులు కూడా చాలా వస్తాయండి, కానీ మీతో షేర్ చేయలేకపోతున్నాను. ఇది కూడా అందరికీ వచ్చే ఉంటుంది. ఐదు చుక్కలు పెట్టేసి ఒకటి వచ్చే వరకు అయితే పెట్టాలండి, అంతే. చిన్న ముగ్గు అనమాట, చాలా సింపుల్గా అయితే అయిపోయింది. చూడండి, మీకైతే రెండు ముగ్గులు చూపిస్తాను. నేనైతే శుక్రవారం శనివారం ఈ విధంగా అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఉంచుకుంటాను గుమ్మం ముంగట.
ఆ తర్వాత నేనైతే ఈరోజు అయితే టీ పెట్టుకుంటున్నానండి. గ్రీన్ టీ అయితే తాగట్లేను ఈరోజు, ఎందుకో టీ తాగాలనిపించింది. ఆ తర్వాత రైస్ అయితే ముందే కడిగి పెట్టేశాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేశానండి. రైస్ అయితే అవుతుంది ఒక పక్క. అప్పటి వరకు నేను టీ అయితే తాగుదామనేసి టీ అయితే పెట్టేసుకున్నాను. మా పిల్లలకైతే ఉదయం టీ ఇవ్వనండి నేను. మా పెద్దబాబు అసలు తాగనే తాగడు. మా చిన్నబాబు అయితే ఈవినింగ్ పూట అయితే తాగుతాడు. చూడండి, ఒక సైడ్ అయితే రైస్ అయితే పెట్టుకున్నాను. అదైతే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. దీన్నైతే నేనైతే వంపేసుకుంటానండి రైస్ను, ఎప్పుడైనా సరే ఉడికించుకోను. నాకైతే రైస్ అయితే అయిపోయింది. మా పిల్లల్ని అయితే లేపుతున్నాను, వాళ్ళైతే లేచారు, బ్రష్ అయితే చేస్తున్నారు. ఫ్రెష్ అప్ అవ్వండిరా అని చెప్పాను. నేనైతే ఈరోజు Gokarkayya అంటారు కదండి, లేదంటే గోరుచిక్కుడు, అదైతే చేస్తున్నాను. Gokarkayya అయితే కొద్దిగానే ఉంది నాకు. అందులో అయితే రెండు ఆలుగడ్డలు వేసి చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఈ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీ మాత్రం చివరి వరకు అయితే చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నేనైతే ఆల్మోస్ట్ చాలా వంటలు అయితే నేనైతే కుక్కర్లో చేస్తానండి, చాలా తొందరగా అయిపోతుంది. ఉదయం పూట పిల్లలకి టిఫిన్స్ అలాగే వంట అన్నీ ఉంటాయి కదా, ఆ టైంలో అయితే నేను త్వరగా అయితే కుక్కర్లోనే చేసేసుకుంటాను. మీకు కూడా ఈరోజు చూపిస్తాను చూడండి. నేనైతే ముందుగా ఉల్లిపాయలు అలాగే టమాటాలు, Gokarkayya అయితే నైట్ రోజే నేనైతే కట్ చేసి పెట్టుకుంటానండి, లేదంటే గిల్లేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఉదయం పూట అస్సలు టైం సరిపోదండి. ఎంత త్వరగా లేసినా సరే టైం అయితే అస్సలు సరిపోవట్లేదు. అందులోనూ మా పిల్లలకి వ్యాన్ అయితే త్వరగా వస్తుందండి. ఇంతకుముందు సెకండ్ ట్రిప్ తీసుకెళ్తుండే అనమాట, అప్పుడైతే ఎయిట్ థర్టీ టైం అవుతుండే. ఇప్పుడైతే ఫస్ట్ ట్రిప్పే వస్తుంది, అది కూడా ఎయిట్ ఓ క్లాక్ వచ్చేస్తుందండి. అప్పటి వరకు నేనైతే టిఫిన్ చేయాలి, అలాగే కర్రీ చేయాలి, రైసు, ఈ బయట పనులన్నీ చేసుకోవాలి అంటే చాలా టైం పడుతుంది. అందులోటి వాళ్ళకి స్నానం చేసుకొని వాళ్ళే రెడీ అవుతారు, ఇంకా టిఫిన్స్ పెట్టడం ఇవన్నీ అయితే చాలా టైం పడుతుందండి నాకైతే. అసలు ఎంత తొందరగా చేసుకుందామన్నా కానీ ఫైవ్ థర్టీకి లేచినా కానీ అసలు పనులు అయితే అవ్వట్లేదండి. అసలు చాలా చాలా కంగారు అయిపోతుంది ఉదయం పూట. చూడండి, నేనైతే ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఆలుగడ్డ కూడా మొత్తం తొక్క తీసేసి కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. పక్కల ఆలుగడ్డలు అయితే వాటర్లో వేసి అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే అవి అయితే బ్లాక్ అయిపోతాయి కదా నార్మల్గా కట్ చేసి పెట్టుకుంటే, అందుకే వాటర్లో అయితే వేసాను.
స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన అయితే నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ అయితే వేసుకున్నాను త్రీ టేబుల్ స్పూన్స్. ఆ తర్వాత ఆయిల్ వేడయిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే కట్ చేసుకున్న ఉల్లిపాయ ఉంది కదా, అదైతే వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో అయితే కాస్త పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని దాన్ని కూడా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ బటన్ ఉంటుంది, అదైతే ఓకే చేయండి. నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ, అదైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటంతటిని బాగా అయితే కలుపుకోవాలి. ఇవి కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి ఇలాగే. ఆ తర్వాత ఇందులో అయితే గోకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మా పిల్లలు అయితే బ్రష్ అయితే చేశారండి. ఆ తర్వాత వేడి నీళ్ళు అయితే పెట్టేశాను వాళ్ళకి. వాళ్ళైతే స్నానం చేయమని చెప్పాను, వాళ్ళైతే స్నానం చేస్తున్నారు. నేనైతే ఇంకా అప్పటి వరకు కర్రీ చేసేద్దామని చెప్పేసి చేసేస్తున్నాను. ఇందులో అయితే గోకరకాయ వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేసేసాను. త్రీ టేబుల్ స్పూన్స్కి కారంకి టూ అండ్ హాఫ్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మా కారం పొడిలో సాల్ట్ అనేది ఎక్కువగా లేదనమాట. అందుకే చూడండి, కారం మొత్తం వేసిన తర్వాత కర్రీ మాత్రం ఎంత లుక్ వచ్చిందో, చాలా మంచిగా ఉంది కదండి. ఇందులో అయితే ఒక పెద్ద గ్లాస్లో సగం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా అయితే వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో మీరు కావాలంటే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం వేసుకోవట్లేదు. అలా వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుంది. తర్వాత కొద్దిగా ధనియా పొడి అలాగే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. చేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. చాలామంది అయితే నాకైతే కమెంట్స్ చేస్తున్నారండి, వాళ్ళందరికీ చాలా thanks అండి. నాతో పాటు మీరు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే షేర్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. చూడండి, త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. చాలా గ్రేవీ గ్రేవీగా తిక్కుగా ఉంది కదా, ఎంతో టేస్టీగా ఉండే గోకరకాయ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. చాలా ఫాస్ట్గా చాలా తొందరగా అయితే అయిపోతుంది కుక్కర్లో చేసుకోవడం వల్ల.
నెక్స్ట్ నేనైతే పిల్లలైతే స్కూల్కి అయితే పంపించేసానండి. వాళ్ళకి టిఫిన్స్ అవన్నీ పెట్టేసి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అసలు టైం సరిపోలేదండి. వ్యాన్ అయితే వచ్చేస్తుందనే టెన్షన్లో త్వరగా పెట్టేసి అయితే వాళ్ళకైతే పంపించేశాను. ఆ తర్వాత నేను ఇల్లు అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు అయితే గందరగోళంగా అయిపోతుంది కాబట్టి ఎక్కడక్కడైతే మొత్తం సర్దేసుకొని ఆ తర్వాత అయితే మీకు ఇల్లు అయితే ఊడవడం అయితే చూపిస్తున్నాను. పిల్లలు ఉన్నంతసేపేమో వాళ్ళ పనే సరిపోతుంది, వంట పని, టిఫిన్స్ అని. పిల్లలు స్కూల్కు వెళ్ళాక మిగిలిన పనులు ఉంటాయి కదండి, అవన్నీ అయితే చేసుకోవాలి. అసలు టైము అస్సలు సరిపోవట్లేదండి. అసలు ఇలా గడిచిపోతున్నాయి అనమాట. అసలు వీక్స్ అనేవి కూడా చాలా తొందరగా వస్తున్నాయి. మొన్ననే అండి సండే వచ్చింది, మళ్ళీ అయితే సండే వస్తుందండి. అసలు ఎలా గడిచిపోతున్నాయో అసలు డేస్ అర్థమే అవ్వట్లేదు అసలు. చూడండి, నేనైతే ఇల్లు అయితే ఊడ్చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఆ తర్వాత అయితే ఇల్లు మొత్తం అయితే నేనైతే తుడుచుకోవాలి. సింకులో అయితే గిన్నెలు అయితే అలాగే ఉన్నాయండి. ఫస్ట్ ఇల్లు అయిపోయిన తర్వాత నేను సింకులో గిన్నెలు అయితే తోముదామని అనుకున్నాను. చూడండి, సింకులో గిన్నెలు ఎన్ని ఉన్నాయో అవన్నీ అయితే నేనైతే తోమడం అయితే స్టార్ట్ చేశాను. ఒక సైడు ఒక పని అయితే చేసేస్తున్నాను, ఇంకొక పని అయితే ఎదురు చూస్తుందండి నా కోసం, ఎప్పుడు వస్తారు నా దగ్గరికి అన్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. కొద్దిగా సేపు అయితే నేను రిలాక్స్ అయ్యాను. ఆ తర్వాత అయితే స్టార్ట్ అయితే చేశానండి గిన్నెలు తోమడం. కానీ సింక్ మొత్తం నిండిపోయాయండి నాకైతే. ఇవన్నీ అసలు తోముకొని అదంతా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకునే వరకు చాలా టైం అయితే పడుతుంది నాకు. టెన్ లెవెన్ అంత టైం అయితే అయిపోతుందండి. చూస్తుండగానే మధ్యాహ్నం అయితే అవుతుందండి ఖచ్చితంగా. ఏ రోజైతే టిఫిన్స్ చేస్తానో ఆ రోజైతే చాలా గిన్నెలు అయితే అవుతున్నాయండి. టిఫిన్స్ చేసినవి, అలాగే వంట చేసిన గిన్నెలు, మా పిల్లలు తినేసి వెళ్ళిపోతారు కదా ఆ ప్లేట్స్ అవన్నీ కలిపి చాలా అయితే అవుతున్నాయండి. ఒక టూ టైమ్స్ అట్లా సింక్ మాత్రం నిండిపోతుంది. నేను అందుకే నైట్ పూట అయితే గిన్నెలను మొత్తం అయితే కడిగేసుకొని పెట్టేసుకుంటానండి. ఉదయం లేచి చేసుకోవాలంటే చాలా బద్ధకం అవుతుంది కాబట్టి నైటే అలా చేసుకోవడం వల్ల కిచెన్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. కిచెన్లో చాలాసేపు నిలబడి గిన్నెలు కడగడం వల్ల కాళ్ళు అనేవి చాలా పెయిన్ అయితే వస్తాయండి. కానీ తప్పదు కదా, మన పనులు మనమే చేసుకోవాలి, ఇంకెవరు చేస్తారండి. కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే కదా. అబ్బా ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ పనులన్నీ ఎవరు కనిపెట్టారా బాబు అనిపిస్తుందండి. అన్ని పనులు ఉంటాయండి అసలు ఇంట్లో. చూడండి, నాకైతే గిన్నెలు అయితే అయిపోయాయి. ఆ తర్వాత నేనైతే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు మీకు ఒక లిక్విడ్ చూపించాను కదా, దాంతో అయితే నీట్గా అయితే ఇట్లా స్ప్రే చేసుకొని స్క్రబ్బర్తో తీసుకొని మొత్తం ఇట్లా రుద్దేసుకొని తడి క్లాత్తో అయితే మొత్తం తుడిచేసుకుంటాను. స్టవ్ మాత్రం నేను ఎక్కువ శాతం అయితే కడగనండి, ఎందుకంటే ఆ బర్నర్స్లోకి వాటర్ పోయి స్టవ్ అనేది సరిగ్గా వెలగదు కదా. అందుకే నేనైతే తడి క్లాత్తో అయితే మొత్తం అయితే తుడిచేసుకుంటాను. కానీ ఆల్మోస్ట్ నేనైతే కిచెన్ మొత్తం అయితే చాలా నీట్గా అయితే పెట్టేసుకుంటాను. నాకు జిడ్డు మరకలు అలాంటివి అనేవి ఎక్కువ శాతం అయితే స్టవ్ పైన అయితే అస్సలు ఉండవండి. డైలీ ఇలా నీట్గా తుడుచుకోవడం వల్ల మనకి పని కూడా చాలా తక్కువ అవుతుంది. అలాగే ఎప్పుడైతే డీప్ క్లీనింగ్ చేసుకుంటామో అప్పుడు కూడా ఎక్కువ బర్డెన్ అనేది పడదనమాట. నేనైతే ఎప్పుడు నీట్గా అయితే పెట్టే పెట్టేసుకుంటానండి. చాలామంది అంటారు చాలా నీట్గా అయితే పెట్టేసుకుంటారు మీరు అని. మీరు కూడా అంతేనా అండి? మీరైతే నాలాగే నీట్గా పెట్టుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ మీద అయితే ప్లేట్స్ అవి ఉంటాయి కదా, వాటిని కూడా నేనైతే ఈ తడి క్లాత్ తోటే నీట్గా అయితే తుడిచేసుకొని వాటిపైన అయితే పెట్టేసుకుంటాను. ఉదయం అయితే పనులు మాత్రం చాలా ఫాస్ట్గా చేసుకోవాల్సి వస్తుందండి. ఈ పనులు అన్నీ అయిపోతేనే కదా ప్రశాంతంగా హాయిగా కొద్దిసేపు ఫ్రెష్ అప్ అయ్యి రిలాక్స్ కావచ్చు. అందుకే త్వరగా అయితే పనులు అయితే చేసేసుకుంటాను. ఆ తర్వాత అయితే నేను కిచెన్ బండ అయితే మొత్తం క్లీన్ చేస్తున్నానండి. చూడండి, నేనైతే లిక్విడ్ అయితే తయారు చేశాను కదా, ఆ లిక్విడ్ అయితే మొత్తం మాకైతే కిచెన్లో సింక్ వచ్చేసి స్టీల్ ఉందండి. దాన్ని అయితే నీట్గా స్ప్రే అయితే చేసేసుకుంటున్నాను. మొత్తం చేసేసుకొని స్క్రబ్బర్తో ఒక ఇలా ఇలా రుద్దంగానే మొత్తం జిడ్డు మొత్తం వదిలేస్తుందండి. ఎందుకంటే ఎక్కువ జిడ్డు అయితే నేను ఉండనివ్వను, ఆల్మోస్ట్ నీట్గా చేసుకుంటాను కాబట్టి నాకు ఎక్కువ జిడ్డు అనేది పట్టదు. మాకైతే కిచెన్లో ప్లాట్ఫామ్ వచ్చేసి చాలా పెద్దగా ఉందండి. అదంతా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ శాతం నాకైతే అది మొత్తం క్లీన్ చేసుకోవడానికే టైం సరిపోతుందండి. చాలా పెద్దగా ఉంది, కొద్దిగా ఏమన్నా పడ్డా సరే మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వస్తుందండి. నాకైతే ఎక్కువ శాతం టైం ఇక్కడే సరిపోతుందన్నమాట కిచెన్లో. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోతానండి. ఆ తర్వాత నాకైతే మిగిలింది మధ్యాహ్నం టైమే అండి. ఆ టైంలో అయితే వీడియో ఎడిటింగ్ ఆ టైంలోనే చేసుకోవాలి. అలాగే ఏమైనా బ్లౌజెస్ అవి ఉంటాయి కదా, ఆ టైంలోనే నేనైతే స్టిచ్ అయితే చేసుకోవాలండి. అస్సలు టైం సరిపోవట్లేదు. ఉదయం నుంచి నైట్ వరకు రెస్ట్ లేకుండా పని చేస్తూనే ఉంటానండి. ఏడ కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామన్నా అస్సలు కుదరదు. మా వారైతే మధ్యాహ్నమే వచ్చేస్తారు కాబట్టి నాకైతే అస్సలు టైం సరిపోవట్లేదండి అసలు. చూడండి, కిచెన్ ప్లాట్ఫామ్ బండ పైన చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే అయిపోయిందండి. అసలు మొత్తం నీట్గా చేసేసుకున్నాను. ఆ తర్వాత అయితే నేనైతే ఇల్లు తుడుచుకోవాలండి. అదైతే ఇంకా వీడియో అయితే తీయట్లేను, కానీ మొత్తం ఇల్లు అయితే నీట్గా తుడుచుకున్న తర్వాత చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయింది ఇల్లు మొత్తం, చాలా నీట్గా అయిపోయిందండి. ఆ తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye friends.